రామకృష్ణాపురం ఎస్ఐకి ఈ అమ్మ గార్డెన్ గద్దెరాగడి ఏరియాలో ఒక కేక్ జోన్ అని ఉంటుంది. దాని బ్యాక్ సైడు ఒక ఇంట్లో థెఫ్ట్ జరిగిందని సమాచారం వస్తే తను వెళ్ళాడు. మేము కూడా అక్కడికి వెళ్ళాము. అక్కడ మేకల రాజయ్య అని సింగరేణి ఎంప్లాయీ భూపాలపల్లిలో ఈ వరలక్ష్మి వ్రతం కోసము తను కుటుంబ సభ్యులు తర్వాత బంధువులుతోని వచ్చిండు ఒక టూ డేస్ బ్యాక్. వచ్చేసి అది వాళ్ళ ఇల్లు ఎలా ఉందంటే అది న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఇన్కంప్లీటెడ్ హౌస్, అది కొత్తగా కట్టారు, ఇంకా కంప్లీట్ కాలేదు డోర్స్ అలాంటివి. సో దాంట్లో eighth ninth intervening night of eighth ninth ninth రోజు నైట్ గోల్డ్ ఆర్నమెంట్స్ థెఫ్ట్ జరిగింది. అతన్ని పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మేకల రాజయ్య గారు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. థర్టీన్ తులాస్ గోల్డ్ ఆర్నమెంట్స్ గుర్తు తెలియని దొంగలు దొంగిలించిండ్రని వాళ్ళ ఇంట్లో పడుకొని ఉండే. సో ఇమీడియట్గా మేము ఆ కేసు రిజిస్టర్ చేసాము. చేసి అక్కడ ఆ ఏరియాలో ఆ ఇంటి ముందు తర్వాత చుట్టుపక్కల కెమెరాలను పరిశీలిస్తే మాకు ఒక ఒక వ్యక్తి రాత్రి సుమారు రెండు గంటల ప్రాంతంలో ఈ ఇంటి వైపు దొంగతనం జరిగిన ఇంటి వైపు రావడం కొంచెం మాకు కనబడింది. ఆ బ్యాకప్ కెమెరాస్ దానికి ఇంకా బ్యాక్ బ్యాక్ అట్లా వెళ్ళాము. వెళ్తే ఈరోజు కూడా నిన్నటి నుంచి మేము నిన్న ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి ఆఫీసర్లు మా సిపి గారు మరియు డీసీపీ గారు ఆదేశాల మీద ఈ కొన్ని టీంలను ఫామ్ చేయడం జరిగింది. కెమెరాస్ అన్నీ పరిశీలిస్తుంటే ఈరోజు అమ్మ గార్డెన్ ఏరియాలో మొన్న రాత్రి ఈ దొంగతనం జరిగిన ఇంటి ఎదురుగా ఏదైతే కెమెరాలో ఒక వ్యక్తి కనపడ్డాడో అలాంటి సిమిలర్ అమ్మ గార్డెన్ ఏరియాలో కూడా కొన్ని కెమెరాల్లో కనపడ్డాడు. సో ఇక్కడే మూమెంట్ ఉండొచ్చు అని చెప్పేసి మధ్యాహ్నం పూట అక్కడ సెర్చ్ చేస్తూ ఉంటే విధంగా కనపడ్డాడు. అతన్ని పట్టుకుంటే ఆయన చెప్ప ఆయన కన్ఫెస్ చేసిండు, నేనే ఆ థెఫ్ట్ చేసిండని. అతని పేరు జాడి సురేష్, జాడి సురేష్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉంటాయి ఆయనకి. అతనిది రాజీవ్ నగరు, మంచిర్యాల. తర్వాత ఆయన కన్ఫెషన్ చేశాడు, మేకల రాజయ్య ఇంట్లో దొంగతనం చేసింది నేనని. దొంగతనం చేసి నియర్ బై సమీపంలో ఉన్నటువంటి ఆ చెట్లల్లో పెట్టినా అని చెప్పిండు. మేము పోయి రికవర్ చేసుకున్నాం ఇంటాక్ట్ ప్రాపర్టీ. రెండు హారాలు, ఒకటి నెక్లెస్, ఒకటేమో నల్ల తాడు, మొత్తం పదమూడు తులాల బంగారము విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కేసు నమోదు చేసి వెంటనే టీమును ఫామ్ చేసి అత్యంత చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఈ డిటెక్షన్లో ఈ కేసు ఇంత త్వరగా మందమర్రి సిఐ గారు Sasidhar Reddy, Ramakrishnapur S I Rajasekhar, Mandamarri S I Rajasekhar, C C S S I Lalitha, Madhusudan, మొత్తము టీమ్స్ సిసిఎస్ స్టాఫ్, మా ఆర్కేపూర్ స్టాఫ్ రాము, వీళ్ళంతా బాగా కష్టపడి పనిచేసి ఇమీడియట్గా within twenty four hours detect చేసి వాళ్ళందరినీ అభినందిస్తున్నాము. వాళ్ళందరికీ క్యాష్ రివార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అసలు ఇతను రాజీవ్ నగర్, మంచిర్యాల. గతంలో కూడా ఈయన ఒక ఐదు కేసులలో, థెఫ్ట్ కేసులలో ఇతను ఇన్వాల్వ్ అయ్యాడు. అందులో మూడిట్లో ఇతనికి శిక్ష కూడా పడింది పడింది సో ఆ కెమెరాలో ఉన్న వ్యక్తిని మేము ఎస్ఐ గారు అతనికి అనుమానం వచ్చి ఇంకా బ్యాకప్లో మరి రెండు మూడు కెమెరాలలో కూడా సిమిలర్ అదే కనబడడం వల్ల మనము అతని కోసం సెర్చ్ చేస్తే అదే ఏరియాలో దొరకడం జరిగింది.
అంటే.